ఓహో పులి గాంధించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్న అలికిడి. రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి. రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు. ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను వంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు. ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద చెంగు సైరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర దరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను. ఓహో ధన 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 దద్దరిల్లెర దరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. బంగారు పల్లె ముల్ల ఆ బువ్వ నచ్చలే, మనతోని బంది భోజనమే చెయ్యవచ్చని. ఎత్తైన మేడలల్ల ఆ నీడ నచ్చలే, మన చెట్టు నీడ కోరి మన చెంతకొచ్చని. బంగారమసొంటి బతుకు నిడిసినాడురా, మన బతుకులు మార్చా కదిలి వచ్చినాడురా. ఈ బానిస సంకెళ్ళు తెంచ విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద చెంగు సైరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర దరువు, జన జన జనసేన జెండదే గద.
గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను.
మీ పేరు?
రమ్య.
మీ పేరు ma'am?
Sirisha.
Okay, 2024 elections వస్తున్నాయి ఇంకా 1 మంత్లో. ఎక్కడి నుంచి అయితే కొణతాల రామకృష్ణ గారు భరత్ గారు, ఎవరు వస్తే బాగుంటుంది మీరు ఒపీనియన్?
సో నేనైతే I mean development కావాలంటే కొణతాల రామకృష్ణ గారు దానికి పెట్టిన పేరు.
ఓకే,
సో ఆయన రావాలని అనుకుంటున్నాను.
మీరు?
అండ్
నేను కూడా సేమ్ లైక్ కొణతాల రామకృష్ణ గారు గెలవాలని కోరుకుంటున్నాను.
ఓకే, ఇంకేదో చెప్తున్నారు.
నేను డై హార్ట్ ఫ్యాన్ పవన్ కళ్యాణ్‌కి. సో ఆబ్వియస్‌గా నేను జనసేనకే ఓట్ ఆబ్వియస్‌గా. సో
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చూడడానికి వచ్చారా?
యాహ్! అవును.
అతని సభలో రెస్పాన్స్ ఎలా ఉంది? మీరు
అస్సలు ఊహించలేదు. అసలు నేను ఇక్కడి నుంచి అక్కడ వెళ్ళడానికే అసలు ఫస్ట్ నేనేమైపోతున్నా అనిపించింది. అంతమంది జనం ఉన్నారు. నేనైతే అనకాపల్లిలో ఎంత రెస్పాన్స్ నేను అనుకోలేదు అసలు ఫస్ట్. ఏదో ఫ్యాన్ బేస్ ఏదో నార్మల్‌గా చూడడానికి వచ్చారు అనుకున్నాను కానీ అస్సలు అమ్మో! అస్సలు.
అభిప్రాయం జాబ్స్ పరంగా ఎలా ఉంది?
Actually this is my first vote అనమాట.
Okay, whom are you going to vote? Is it glass or fan?
It's for compulsory I'll be voting for only glass only. I'm very diehard fan of Pawan Kalyan and I just want to see how he'll rule us, and I really be very positive about his ruling and everything, and I only hope him to be win.
Okay,
Hello IP, bye bye YCP.
thank you so much. Thank you.
Thank you.
అమ్మా మీ పేరు?
నా పేరు గోవిందమండి.
మీ పేరమ్మా?
నా పేరు దేవి అండి.
ఇక్కడ అనకాపల్లిలో ఎవరు వస్తే బాగుంటుంది?
పవన్ కళ్యాణ్ వస్తే బాగుంది.
రామకృష్ణ గారు వస్తే బాగుంటుంది.
ఎందుకు రామకృష్ణ గారు?
అంటే అతను ఒకప్పుడు బాగా మంచి చేశారు అన్నీ, ఇప్పుడు కూడా అలాగే మంచి చేస్తారు. అందుకనేసి
గత పాలన ఎలా ఉంది? 5 ఏళ్ళు గుడివాడ అమర్నాథ్ వచ్చారు కదా,
పిచ్చెక్కిపోయింది జనాలకి.
ఏం పిచ్చెక్కిపోయింది?
అంటే మరి ఏం చేయలేదు కదా, ఏమి చేయట్లేదు, వేస్ట్. ఓట్లు వేసినప్పుడు వచ్చారు, ఓట్లు గెలిచిన తర్వాత కనీసం ముఖం కూడా చూపించలేదు. ఇంకా అలాంటప్పుడు మనమే వేస్తాం, ఎందుకు వేస్తాం ఓట్లు? వేయం కదా. అప్పుడు ఏమొచ్చి చంద్రబాబు నాయుడు వస్తారు అనుకున్నాము, కాకపోతే అక్కడ ఏదో మిస్టేక్ జరిగింది, జగన్ గారు వచ్చారు. ఇప్పుడు ఏమొచ్చి ఇప్పుడు పవన్ కళ్యాణ్ కానీ రామకృష్ణ గారు కానీ వస్తేనే బాగుంటుంది.
ఇక్కడ పాలన ఎలా ఉంది? ఇక్కడ జగన్ గారి పాలన ఎలా ఉంది 5 ఏళ్ళు?
సూపర్గా ఉంది. అసలు రోడ్డు అంతా ఒక గొయ్యి కూడా లేదు, ఎవరూ చచ్చిపోలేదు కూడా గోతులోని, ఎవరికి దెబ్బ కూడా తగలేదు అసలు.
అంత దారుణంగా ఉన్నాయా?
చాలా దారుణంగా ఉన్నాయండి. ఇంకా ప్రెగ్నెన్సీ వాళ్ళు తీసుకెళ్ళాం అనుకోండి, ఇంకా అలా అయితే మాత్రం ఇంకా ఆటోలోనే డెలివరీ అయిపోతారు.
డెలివరీ అయిపోతారు.
ఏ రోడ్ అది?
అది జగన్ పాలన మరి అంత బాగుంది మరి.
ఏ రోడ్ అది? ఏ రోడ్డు?
ఏ రోడ్డు అంటే ప్రతి ఊరు అలాగే ఉంది కదా, ఒక రోడ్డు అని కాదు, ప్రతి విలేజ్లో అలాగే ఉన్నాయి మరి. ఇంకెందుకు మరి అతను వచ్చి ఇప్పుడు రోడ్ల కోసం ఇప్పుడు అలా కాదండి, ఇప్పుడు మళ్ళీ ఓట్ల కోసం అని చెప్పేసి రోడ్లు వేసేస్తున్నారు, అది కరెక్ట్ కాదు కదా.
ఓకే, ఈసారి
ఇప్పుడు రోడ్ల కోసం వచ్చిందండి, ఇప్పుడు రోడ్లు వేసేస్తున్నారు, ఇప్పుడు కరెక్ట్ కాదు కదా. నువ్వు ఫస్ట్ నుంచే చెయ్యాలి.
పిల్లలకు ఉద్యోగాలు అయ్యి వస్తున్నాయా?
ఎందుకండి ఉద్యోగాలు
గ్రూపులు తీస్తానని గ్రూపులు తీయలేదు, ఎగ్జామ్స్లు కూడా పెట్టట్లేదండి పిల్లలకి, కాలేజీ పిల్లలకి.
రోడ్డు వడ్డాది నుంచి మాడుగుల దాకా, సోడారం దాకా మరీ ఘోరం అయిపోయింది. బ్రిడ్జిలు తిరగబడిపోయి కాండి. వడ్డాది నుంచి తుంపాలేటి, వడ్డాదేటి, అచ్యుతాపురం ఏంటి, ఇంకా బొత్తిగా ఘోరం. అందులోని నర్సీపట్నం
విలేజ్లో ఏ ఊర్లో కూడా గొతుకులు గొతుకులు
మాకు 2 సంవత్సరాలు అవుతుంది పింఛనీ రాలేదండి. 2 సంవత్సరాలు అవుతుంది మా ఆయన చనిపోయిండు. 2 సంవత్సరాలు పెట్టి పింఛనీ కూడా రాలేదు.
ఓకే, ఈ పవన్ కళ్యాణ్ గారి ప్రస్తావన చూసారా?
ఏమి రాలేదు. చూసాం.
ఏం చెప్పారు, ఎలా మాట్లాడారు, ఏం చెప్పారు?
చాలా బాగా మాట్లాడారు, బాగా చెప్పారు, బాగా మాట్లాడారు.
అతను ఎప్పుడు మిస్టర్ పర్ఫెక్ట్ గా చెప్తారండి ఏం చెప్పినా సరే. ఎందుకంటే ఒక 5 పైసలు తీసుకోకుండా అతని డబ్బులు ఇంకా ఖర్చు పెడుతున్నారు, మనకి ఖర్చు పెట్టి చేస్తున్నారు. అలాంటి అతను వస్తే ఇంకా బాగా చేస్తారు, బాగా అభివృద్ధి కూడా చేస్తారు అతను. అదే మేము కోరుకుంటున్నాం కూడా.
ఎగ్జామ్ ఎప్పుడు ఎట్టాడండి? దిగి ముందు ఎగ్జామ్ పెట్టారు, మళ్ళీ ఎగ్జామ్ పెట్టారా? మళ్ళీని జాబులు ఇచ్చారా? ఆ రోడ్లే ఇది మెరిపించినందుకు పెద్ద రోడ్డు
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ వస్తే ఇస్తారా?
ఇస్తారని నమ్మకం ఉన్నది.
మార్పు అయితే కోరుకుంటున్నారు.
గ్లాసు గ్లాసు.
చంద్రబాబు నాయుడు గారు అయితే అప్పుడు డ్వాక్రా మహిళకి 15,000 ఇచ్చారండి. అది ఆడవాళ్ళకి మేలే జరిగింది, అది మా చెడ్డ ఏమీ జరగలేదండి అది మాత్రం. మరి ఇతను అలా కాదు కదా, కొంతమందికి మంచి చేశాడు, కొంతమందికి చెడ్డ చేశాడు. అలా కాదు, జనాలందరికీ మేలే చేయాలి ఎవరెక్కినా సరే. అంతేగాని ఇప్పుడు నీకు అన్నం పెడతావు, నీ కడుపు నిండా పెట్టాలి, సగం పెట్టు సగం పెట్టకూడదు. అది కరెక్టా కాదా?
మరి సంక్షేమం వల్ల, పథకాల వల్ల పేదరికం పోతుంది అంటున్నారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
పేదరికం ఏది పోతుందండి? ఏమీ పోదండి. వీళ్ళు కూడా ఇస్తామంటున్నారు అన్నీ, మొత్తం ఆడ ఎన్ని అయితే పెట్టాడో అన్ని వీళ్ళు కూడా ఇస్తామంటున్నారు కదా. ఇచ్చినా పర్లేదు, ఇవ్వకున్నా పర్లేదు, మనకు మేలు జరగాలి అంతేనండి.
మంచి జరగాలి.
విలేజ్లకి జరగాలి, ఎవరికన్నా మేలే జరగాలండి.
మనకి న్యాయం జరగాలంతే.
అయితే మీరైతే గ్లాస్ 100%.
గ్లాస్కి వేస్తామండి మేము మాత్రం.
ఒకసారి పట్టు.
బాయ్ బాయ్ జగన్ వాళ్ళు, ఇంకెప్పుడు రావద్దు మా ఊరు.
లాస్ట్ టైం ఎవరు కోటేశారు?
సైకిల్‌కే.
జగన్ కేసారు. ఓకే, ఈసారి ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? ఇక్కడ నుంచి కొణతాల రామకృష్ణ భరత్ గారు పోటీ చేస్తున్నారు, ఎలా ఉండబోతుంది ఇక్కడ
ఎలా ఉండబోతుందా?
మీ ఒపీనియన్?
పవన్ కళ్యాణ్ గారు వస్తే మంచి బెటర్ ఆప్షన్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి లైఫ్ బావుంటది అందరికీ. అందరిలో చైతన్యాన్ని తీసుకురావాలంటే పవన్ కళ్యాణ్ గారు రావాలి.
సార్ గ్లాసా ఫ్యానా? సింపుల్గా
నేనైతే గ్లాస్‌కే ఏస్తాను.
ఎంపీకి కమలమా ఫ్యానా? కమలమా? Thank you so much. మీ పేరు మ్యామ్?
రూపా.
మీ పేరు?
హరిప్రియ అండి.
2024 ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇక్కడ నుంచి కొణతాల రామకృష్ణ గారు భరత్ గారు పోటీ చేస్తున్నారు, ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీ ఒపీనియన్?
కొణతాల రామకృష్ణ గారు.
Why Konathala Ramakrishna గారు?
జనసేన పార్టీ కోసం.
ఓకే, అభివృద్ధి ఎలా జరిగిందా ఇక్కడ అనకాపల్లిలో కానీ?
అభివృద్ధి అనకాపల్లి అభివృద్ధి అంటే ఇప్పుడు జరుగుతుంది ఎలక్షన్స్ ముందు.
ఓకే, ఇంతకు ముందు అయితే ఏం లేదు.
ఇంతకుముందు మరి మాకు అంటే అంత నాలెడ్జ్ లేదు.
జాబ్స్ అవన్నీ అలా
జాబ్స్ అవి తెలియదు అంత నాలెడ్జ్.
ఏం లేవా? ఓకే, ఈసారి అయితే గ్లాసా ఫ్యానా?
గ్లాస్.
గ్లాసేనా? ఎంపీకి ఎవరు వేస్తారు, కమలమా లేదంటే ఫ్యాన్? కమలమా. మ్యామ్ మీరు?
Glass or fan?
Glass అండి.
ఓకే.
నా పేరు వరప్రసాద్ అండి.
మేడం మీ పేరు?
మాధవి.
కింద సార్ ఎవరు కొట్టేశారు?
కిందటిసారి ఇంకా ఓట్ వేయలేదు, కానీ ఈ ఇయర్ వచ్చి ఓటు వచ్చింది మాకు.
Okay.
We are going to definitely for the Janasena party only sir.
Why Janasena party?
Because we want the change.
You want change. Madam మీరు లాస్ట్ టైం
చేయలేదండి, ఈ ఇయర్ చేస్తున్నాం. So we want to go for the change.
Okay.
But we want a complete change and we want to see that Andhra Pradesh will be a next development state for the, and it will be an inspiration for the country.
Okay, is it going to be glass or fan?
Definitely.
Glass.
Definitely.
Ma'am, glass or fan?
Glass.
Thank you so much. Okay, thank you.
Bye bye YCP. AP bye bye YCP. Hello AP bye bye YCP.
కింద సార్ ఎవరు కొట్టేశారు?
ఎప్పుడు ఎప్పటికీ my first vote and last vote కూడా పవన్ కళ్యాణ్ గారికి.
ఓకే, గత 5 ఏళ్ళ పాలన ఎలా ఉంది జగన్ గారిది?
చాలా వరస్ట్గా ఉంది చెప్పాలంటే.
ఓకే.
అసలు ఏమొచ్చింది? వచ్చిన వాళ్ళకే వచ్చింది. ఆ పార్టీలో ఎవరైతే ఉండి చేస్తున్నారో అన్ని వాళ్ళకే లాభాలన్నీ వచ్చినాయి. ఎవరైతే లేకుండా ఉన్నారో అపోజిషన్గా ఉండి ఎవరైతే వాళ్ళకి ఎదురుగా చెప్పారో అందరికీ కూడా ఏవి రాకుండా చేశారు. మా అమ్మగారికి అయితే లాస్ట్లో ఎలక్షన్ అదే కోడ్ రాకముందు వరకు అయితే ఒక ఫామ్ వచ్చింది. ఆ దాంట్లో అయితే ఎంత 1 lakh ఏదో ఎక్స్ట్రా వేసి చూపించారనమాట. విద్యా దీవెన ఇవన్నీ వచ్చినట్టు చూపించారు. కాకపోతే అవి ఏమీ మాకు రాలేదు. నాది ఆల్రెడీ డిగ్రీ కంప్లీటెడ్, కానీ వచ్చింది అన్నారు, కానీ నాకైతే ఏమీ రాలేదు. రాకుండానే ఆ పేపర్లో అన్నీ చూపించారనమాట. అలానే నేను సీఎం ఆఫీస్ కాల్ చేసి అడిగితే ఎవరైతే ఉన్నారో వాలంటీర్ని అడగండి, సచివాలయం వాళ్ళని అడగండి అన్నారు. నేను వాలంటీర్ని అడిగితేనేమో సచివాలయంకి వెళ్ళి అడగండి అది ఇది అనేసి అన్నారు. ఇంకెందుకులే లైట్ తీసుకొని వదిలేసాం, ఏదో నెక్స్ట్ టైం చూడొచ్చు అనేసి.
IT minister Gudivada Amarnath గారు 5 years పాలన ఎలా ఉంది?
చాలా చాలా నా నవ్వులోనే తెలిసిపోతుంది ఎంత బాగా ఉన్నదనేసి.
ఓకే.
అంటే అర్థం చేసుకోవాలి, నేను నవ్వుతున్నానంటే ఆయన కోసం అంత బాగా అర్థం చేసుకోవాలి. ఒక్కసారి పోనీ ఎమ్మెల్యే అయ్యారు, ఏదన్నా ఒక స్ట్రీట్కి వచ్చి ఎలా ఉంది ఏంటి అని చూద్దామని అసలు ఏమీ లేదు. పోనీ మినిస్టర్ అయ్యారు, పోనీ అప్పుడైనా రావాలా, కనీసం వచ్చి ఎలా ఉంది పాలన అది కూడా ఏమీ చెక్ చేయలేదు. ఇంకా ఆయన మట్టుకు ఆయనకి ఏదో పదవి వచ్చింది అంతే, జస్ట్ ఆయన కోసం పదవి వచ్చింది కాబట్టి ఆయన ఉన్నారు అంతే.
ఈసారి కొణతాల రామకృష్ణ గారు భరత్ గారు ఇక్కడ గ్లాసా ఫ్యాన్?
గ్లాసే, పక్కా గ్లాసే.
ఎంపీ అయితే కమలమా ఫ్యాన్?
ఫస్ట్ ఓట్ పోయి ఉండొచ్చు, కానీ డెఫినెట్లీ నా ఓటు మాత్రం నేను వేస్తే డెఫినెట్లీ వస్తుంది, ఎప్పటికైనా వస్తుంది. గ్లాస్ మాత్రం కన్ఫర్మ్గా వస్తుంది.
Thank you so much.
Okay.
నా పేరు లక్ష్మి.
ఎక్కడి నుంచి మీరు?
కొండపాలెం నుంచి వచ్చాం.
ఎక్కడ కొండపాలెం? ఎక్కడ? అనకాపల్లినా?
అనకాపల్లె.
కింద సార్ ఓటు ఎవరికి వేశారు?
కిందసారి జగన్కి వేసాము, వేస్ట్. ఇప్పుడు ఈడికే వేస్తాం.
ఎవరికి?
ఆగా
కొణతాల రామకృష్ణ గారా భరత్ గారా?
భర్త గారు అదే మేము వేసేది అయితే కొణతాల రామకృష్ణకి వేస్తాం.
ఆయన గుర్తేంటి?
ఆయన గుర్తా? కొణతాల రామకృష్ణ గుర్తు గ్లాసు.
గ్లాసా? మరి ఎంపీ మీ పేరు?
శిరీష.
ఓకే. మీ పేరు?
శిరీష.
జగన్ గారి పాలన ఎలా ఉంది?
బాగాలేదు.
ఎందుకు బాగాలేదు?
నేను ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ వాళ్ళ హస్బెండ్ని. ఓకే, మాకేమీ లేవు కాబట్టి నాకు బాగాలేదు.
ఇప్పుడు సంక్షేమం ఇస్తున్నా అంటున్నారు,
మాకేమీ అందట్లేదు కదా.
సంక్షేమం ఇస్తా అన్నారు, దానివల్ల పేదరికం పోతుంది అంటున్నారు. అది ఎంతవరకు నిజం, ఎంతవరకు దానివల్ల ఉపయోగం ఉంది?
అంటే అందిన వాళ్ళకి అందుతున్నాయి. పేదలకి ఇప్పుడు ఇలాంటి వాళ్ళందరికీ అందిన వాళ్ళకి అందుతున్నాయి. కానీ మాకంటూ ఎలాంటివి ఏమీ లేవు. మాకంటూ ఏమీ రావట్లేదు కాబట్టి నా ఒపీనియన్ is నా వేస్ట్.
వేస్ట్. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ ఎలా ఉండాలనుకుంటున్నారు? ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? ఎవరు వస్తే బాగుంటుంది?
పవన్ కళ్యాణ్.
ఓకే, ఎందుకు పవన్ కళ్యాణ్ అసలు?
ఇప్పుడు మేనిఫెస్టోలో చెప్తున్నారు కదా ఆయన, నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే పెన్షన్ ద్వారాగా మీ అందరికీ కూడా నేను చేస్తాను అని చెప్పేస్తున్నారు కదా.
Government ఎంప్లాయీసా? ఓకే ఓకే.
శ్రావ్య.
మీకు ఓటుకు వచ్చిందా?
ఆ!
ఫస్ట్ టైం ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు? Is it glass or fan?
Glass.
Why glass?
Already జగన్‌ది చూసాము.
Okay.
ఎలా ఇప్పుడు IT sectors అసలు ఫుల్ డౌన్‌లో ఉంది. అట్‌లీస్ట్ పవన్ కళ్యాణ్ వస్తే IT sector up అవుద్దని అనుకుంటున్నాము.
అదే కాకుండా ఇక్కడ చాలా మిస్టేక్స్ ఉన్నాయి అంటున్నారు. మీ ఒపీనియన్ ఏంటి ఓవరాల్ గవర్నమెంట్గా? లాస్ట్ 5 years ఇక్కడ IT minister ఇక్కడి నుంచే కదా అమర్నాథ్.
ఆ!
ఓకే
అసల యాక్చువల్‌గా ఏం చేసినట్టయితే తెలియదు మరి.
ఓకే
ప్రెజెంట్ ఫస్ట్ ఔట్ కాబట్టి అంత మరి లాస్ట్ ప్రీవియస్ మీద అంత గ్రిప్ లేదు.
ఓకే,
బట్ ఏమి అంటే ఏమంటారు?
ఫ్రీగా చెప్పండి, పర్లేదు.
చాలా మందికి మనీ అవి వస్తున్నాయిగా. అలా స్టూడెంట్స్‌కవి. అలా మరి మాకైతే ఏం రాలేదు.
దానివల్ల యూజ్ ఉందంటారు అసలు?
యూస్ కొంతమందికుంటది గదా!
Most of the people use ఉంటుంది. ఓకే, అదొకటి. ఇక్కడి నుంచి అయితే భరత్ అనే వ్యక్తి, కొణతాల రామకృష్ణ గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరిలో ఎవరికి చూస్ చేసుకుంటారు మ్యాక్సిమం?
కొణతాల రామకృష్ణ.
అతని గురించి పవన్ కళ్యాణ్ గారు చూసే.
క్లాస్ కోట్ చేస్తున్నాంగా. ఆ! Pawan Thank you.
Thank you so much. గ్లాసా ఫ్యానా? అది క్లియర్ గ్లాసేనా?
గ్లాస్.
ఎలా ఉన్నది పాలన, ఎలా ఉన్నది?
అంటే కొన్ని రేట్లు అటు బాగా విమస్తంగా పెరిగిపోయి,
ఓకే, ఏ రేట్లు?
ఏమైనా సరుకు కిరాణా సరుకుల మీద కానీ, అన్నిట్ల మీద కూడానా, బంగారం ఏంటి అన్నిట్ల మీద కూడానా, పేద ప్రజలు ఏమైనా తీసుకోవాలన్నా చెయ్యాలన్నా ఏటి కొనుక్కుంటాం
ఇప్పుడు సంక్షేమం వస్తుంది అంటున్నారు కదా, అమ్మఒడి ఇవి అవి ఇస్తున్నారు, దానివల్ల ఉపయోగం ఉందా?
చెప్తున్నారు. వాటి మీద తీసి మరి ఇవి ఫీజులు కూడా పెరిగిపోతున్నాయి కదా.
ఇచ్చి అవే మళ్ళీ మన దగ్గర తీసుకున్నట్టుగా చేస్తున్నారు అంతే.
ఓకే, ఇప్పుడు ఈసారి అయితే కొణతాల రామకృష్ణ గారు, భరత్ గారు పోటీ చేస్తున్నారు ఇక్కడ. ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? ఎవరు గెలిస్తే మీకు అభివృద్ధి జరుగుతుంది అనుకుంటున్నారు?
కొణతాల రామకృష్ణ గారే,
ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
సీఎం జగన్ రమేష్ గారు.
సీఎం రమేష్ గారు వస్తే బాగుంటుంది. అతను వాళ్ళ గుర్తేంటి?
కలవు
ఓకే ఓకే, ఈసారి ఎమ్మెల్యే అయితే గ్లాసా,
గ్లాస్.
ఎంపీ అయితే
సీఎం రమేష్ గారు.
కమలం.
Bye bye YCP.
Bye bye YCP.
గ్లాసా ఫ్యానా?
గ్లాస్.
ఈసారి గ్లాసేనా?
గ్లాస్.
ఎంపీ కింద ఎవరు వస్తే బాగుంటుంది?
మాకు పాయకరావుపేట ఇక్కడ కాదు.
ఓకే.
సో అక్కడ ఎంపీ కింద ఎవరి నుంచి ఉంటే మేము వాళ్ళకి వేస్తాం.
అంటే బీజేపీ అయితే సీఎం రమేష్, వైఎస్ఆర్సీపీ అయితే ఫ్యాను. ఎవరు వస్తే బాగుంటుంది? కమలం గుర్తా ఫ్యానా?
ఆహా! తిను ఎవరితో అయితే పొత్తు పెట్టుకున్నారో వాళ్ళకే వేస్తాం.
బీజేపీకే. Thank you.
Okay.
ఎవరికి వేస్తారు?
ఇక జై జనసేన.
ఎందుకు జనసేన?
ఈ పవన్ అన్న కోసం.
పవన్ కోసం.
పవన్ అన్న
ఇక్కడి నుంచి భరత్తో కొణతాల రామకృష్ణ పోటీ చేస్తున్నారు. ఇద్దరు ఎవరు వస్తే బాగుంటుంది అనకాపల్లిలో?
మా రామకృష్ణ గారు వస్తేనే బాగుంటుంది.
ఎందుకు రామకృష్ణ గారు?
అంతే, అంతకు ముందు కూడా మేము చూసాం ఆయనది, అందుకే ఇప్పుడు కూడా చూస్తాం.
కొత్తగా చూస్తాం. అప్పుడు ప్రభుత్వంలో డెవలప్మెంట్ ఏమి లేదు. ఇప్పుడు ఇతను వస్తే డెవలప్మెంట్ చేస్తాడని చూస్తున్నాం.
ఓకే.
చాలా చేశారు, ఇప్పుడు కూడా మళ్ళీ వస్తే మళ్ళీ చేస్తారు.
ఇప్పుడు వచ్చిన వాళ్ళు చేయలేదు. అప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసేవారు. ఇప్పుడు వచ్చిన వాళ్ళు చేయలేదు. మళ్ళీ కొత్త అతన్నే మళ్ళీ కోరుకుంటాం అవకాశం ఇస్తాను.
ఇవ్వాలి కదా.
మళ్ళీ
ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ గారు 5 ఏళ్ళు పాలించారు, IT మినిస్టర్గా చేశారు. అతని పాలన ఎలా ఉంది? అసలు ఏమైనా అభివృద్ధి చేశారు అనకాపల్లిలో?
ఏమీ అభివృద్ధి చేయలేదు, ఏమీ అభివృద్ధి చేయలేదు, అసలు ఏమి లేదు, అసలు ఏమి లేదు.
ఎందుకు? ఏం
జీరో.
ఓకే ఓకే. ఈసారి అయితే గ్లాస్ ఆఫ్ ఫ్యానా?
గ్లాస్.
న్యూస్ట్రీ.
మీ పేరు?
మేఘనా.
ఓటోకి వచ్చిందా మీకు?
ఇప్పుడే వచ్చింది.
ఇప్పుడే వచ్చిందా? ఈసారి ఫస్ట్ టైం ఓటేస్తున్నారు కదా, ఫ్యాన్కి వేస్తారా గ్లాస్కి వేస్తారా? మీ ఫస్ట్ ఓటు ఎవరికి?
గ్లాస్కే.
మీకు?
గ్లాస్.
ఎందుకు గ్లాస్కి?
పవన్ కాన్ఫిడెన్స్ ఇష్టం అందుకే.
పాలన ఎలా ఉంది అసలు? ఉపాధి అది ఎలా ఉంది? ఎలా ఉంది మీకు ఓవరాల్గా?
అంతలా అయితే ఏం అనిపించలేదు మాకు.
ఎందుకు?
అంటే బాగానే డెవలప్ చేసాడు, పర్లేదు. కానీ మరి ఇంకా ఎక్కువ ఉంటే బాగుండేమో. స్టూడెంట్స్కి కొంచెం మరి ఎడ్యుకేషన్ బాగానే ఉంది కానీ జాబ్స్ మరి అక్కడైతే కొంచెం స్ట్రగుల్ అయ్యారు బాగా.
యూత్
ఓకే, జాబ్స్లో అయితే ఇష్యూ ఉంది. అయితే జాబ్స్ కోసం ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
పవన్.
వస్తే అతని గుర్తేంటి?
గ్లాస్.
గ్లాసా?
అంటే అమర్నాథ్ గారు పరిపాలన అంటేనే ఇక్కడ పెద్దగా ఇక్కడ జనాలకి ఏమీ ఎక్కలేదండి.
ఓకే,
ఆయన ఎప్పుడు కూడా విమర్శలతోనే ఎక్కువ రాజకీయం ఎక్కువ నడిపాడండి ఆయన. అంటే ఈ టర్ను జనసేన వస్తే బాగుండని చూస్తున్నాం.
ఓకే,
అది.
గ్లాస్ అండి.
గ్లాసేనా?
గ్లాస్. అంటే పవన్ కళ్యాణ్ కూడా వస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాం.
అంటే ఒక అవకాశం.
జగన్ ఒక అవకాశం ఇస్తే చాలు.
ఓకే
ఓకే, జగన్ చూసాం, ఈసారి పవన్ కళ్యాణ్ కూడా చూద్దాం. ఎవరు పరిపాలన ఇస్తారు బాగా.
ఓకే. మళ్ళీ మీ పేరు?
కావ్య.
దివ్య.
ఓటు వచ్చిందా మీకు?
వచ్చింది.
ఫస్ట్ టైం ఓటేస్తున్నారు కదా, అనకాపల్లి నుంచి భరత్ గారికి ఓటేస్తారా, కొణతాల రామకృష్ణ గారికి ఓటేస్తారా? ఎవరు వస్తే బాగుంటుంది మీరు అనుకుంటున్నారు?
జనసేనకే వేస్తా మరి.
ఎందుకు జనసేన?
పవన్ కళ్యాణ్ ఉన్నాడు కాబట్టి.
ఓకే, లాస్ట్ టైం
కళ్యాణ్ వస్తే కొంచెం జాబ్స్, ఎడ్యుకేషన్కి అది కొంచెం బాగుంటుంది అని అనుకోను.
ఓకే, కిందటిసారి ఎవరికి ఓటేశారు?
మేమా తెలుగుదేశానికి వేసామండి.
ఈసారి ఎవరికి వేస్తారు ఓటు?
జనసేన, తెలుగుదేశం, బీజేపీ మూడు ఒకటే కదండి.
గ్లాసా ఫ్యానా?
గ్లాసే.
గ్లాసేనా? అలాగే MP, did you come to see Pawan Kalyan garu?
Yeah.
Yeah, okay. Coming to the entire state, is it going to be Pawan Kalyan or is it going to be Mister YS Jagan?
Jagan won't come, I guess. Like in last 5 years, he haven't done enough good to be CM again. So I think no.
Pawan Kalyan must come.
May.
Okay, may come. Okay, what do you think about?
May.
Nagababu అండి.
మీ పేరు మ్యామ్?
జ్యోతి.
కిందటిసారి ఎవరికి ఓటేశారు
కిందటిసారి అయితే మన జగన్ గారికి వేసామండి.
మీరు మ్యామ్?
జగన్కే.
ఈసారి ఉమ్మడి అభ్యర్థి కొణతాల రామకృష్ణ గారు, భరత్ గారు పోటీ చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ నుంచి భరత్ గారు. ఇక్కడ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఈసారి కొణతాల రామకృష్ణ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను అండి.
ఎందుకు రామకృష్ణ గారు?
అంటే లాస్ట్ టైం అయితే నాకు పెద్దగా ఏం అనిపించలేదండి మన అమర్నాథ్ గారితోనే. రామకృష్ణ సీనియర్ నాయకులు, మంచి గుడ్ will ఉంది, సో ఆయన వస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం సార్.
మేడం మీరు?
మేమైతే ఈసారి రామకృష్ణ గారే రావాలనుకుంటున్నాం. ఆల్రెడీ ఆయనకు అనుభవం ఉంది. కిందటిసారి అమర్నాథ్ గారు ఏం చేయలేదు. కరోనా టైంలో కూడా ఆయన వచ్చి చూసింది లేదు. మాకైతే విలేజ్లో అసలు మాకు వీధుల్లో గట్టా అసలు ఏం చేయలేదు ఆయన. ఈయన మా చెత్తకి పన్ను కట్టడం అన్నది చాలా చెత్తలాగా అనిపిస్తుంది మాకు.
మీద జగన్ గారు బొమ్మ వేస్తున్నారు.
అవునండి. మాకు ఇళ్ళ పట్టా ఇచ్చారు. దాని మీద ఆయన బొమ్మ, తర్వాత ఓన్‌గా ఉంటున్నాయి కదా పొలాలు. వాటి పేరు మీద కూడా వాళ్ళు వేస్తున్నారంటే మాకు తెలీదు. మాకు లేదు. వాళ్ళు చెప్తే మేము వింటున్నాం. అది చాలా సిల్లీగా ఉందది.
ఓకే, మరి సంక్షేమం వల్ల పేదరికం తగ్గిపోతుందని అంటున్నారు, మరి దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
సంక్షేమ పథకాలు ఏమి వచ్చాయని
మాకైతే ఏమి రాలేదండి.
ఓకే,
మాకైతే ఇంకా ఏం రాలేదు. మా పిల్లలకి అమ్మఒడి కూడా రాలేదు. ఇంకా ఏజ్ తక్కువ అంటున్నారు. మాకైతే ఆయన ద్వారాగా వచ్చిందైతే ఏదీ లేదు.
ఏమీ లేదు.
ఇళ్ళ పట్టా ఇచ్చారు. కోడూరులో వచ్చింది మాకు స్థలం. అక్కడికెళ్ళి చూస్తే జగన్మోహన్ రెడ్డి బాత్రూమ్ అంత కూడా లేదది.
ఓకే,
ఇంకే సార్, ఆ గవర్నమెంట్ వెళ్ళడానికి కూడా వే వాళ్ళకే లేదు. ముందు అక్కడ కన్స్ట్రక్ట్ చేయడానికి గవర్నమెంట్కే దారి లేదు అక్కడ. సో మేము దాన్ని వదిలేసాం కూడా, మాకు వద్దనేసి.
ఈసారి అయితే భరత్ గారు, రామకృష్ణ గారు, గ్లాస్ ఆఫ్ ఫ్యానా?
గ్లాసే.
గ్లాస్ అండి.
ఓకే, ఎంపీ
నేనైతే ఎమ్మెల్యే, ఎంపీ అనేది కాదు కానీ పైన మాత్రం చంద్రబాబు నాయుడు గారు రావాలని కోరుకుంటున్నాను.
ఓకే, మీరు sir?
ఇక్కడైతే సీఎం రమేష్ గారు అండి, ఎంపీ మళ్ళీ.
Thank you so much.